Suhani Bhatnagar అంటే ఈ పేరు చెప్తే తెలియకపోవచ్చు, కానీ dangal సినిమాలో అమీర్ ఖాన్ గారి చిన్న కూతురుగా చేసిన అమ్మాయి అంటే మాత్రం అందరు గుర్తుపడతారు. అయితే దురదృష్టవశాత్తు తను ఈరోజు చనిపోవడం జరిగింది. అంటే ఎందుకు చనిపోయింది ఏంటి అంటే 19 ఏళ్ళ suhani bhatnagar చనిపోవడానికి గల కారణాలు ఏంటి? సో ఇది మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
Suhani bhatnagar dangal సినిమాలో అమీర్ ఖాన్ గారి రెండో కూతురుగా చేశారు. తనకి ఇప్పుడు 19 years. కానీ అనుకోకుండా తను చనిపోవడం జరిగింది. అసలు దీనికి గల కారణం ఏంటంటే ఒక్కరి తర్వాత మనం ఇండస్ట్రీలో చూసుకుంటే నిన్నగాక మొన్న మన సెంథిల్ గారి వైఫ్ చనిపోవడం చూసాము. అండ్ 2 days 3 days గ్యాప్లోనే మళ్ళీ ఈ తిను చనిపోవడం, అసలు ఏం జరుగుతుంది?
మొన్న అలాగే మన విజయలక్ష్మి సింగర్, వెంటనే సెంధిల్ వాళ్ళ వైఫ్, తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి.
అవును,
సరే, వరుస పెట్టి సెలబ్రిటీలు అంటే ప్రతిసారి ఒక సెలబ్రిటీ మరణం అయితే 2-3 డేస్లో ఇంకొకరు ఇంకొకరు. లాస్ట్ ఇయర్ కూడా అలాగే ఏదో జరిగింది, అంతకుముందు కూడా ఒకసారి చూసాం. సరే ఇక దానికి ఏం చేస్తాంలే. కానీ ఈ అమ్మాయి ఇది మాత్రం పాపం కొంచెం డిఫరెంట్. ఈమె రెగ్యులర్గా ఇన్స్టాలో పోస్టులు పెట్టేది తన దాంట్లో. November 25, 2021 last, అప్పటి నుంచి ఇన్స్టాలో యాక్టివ్గా లేదు. రీజన్ ఏంటంటే వీళ్ళకి చిన్న యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంటల్గా కాలు ఫ్రాక్చర్ అయింది. వాళ్ళు ఫ్రాక్చర్ కదా అని చెప్పేసి ఆ పట్టి వేయడం అవన్నీ చేయడం బాగానే చేశారు. క్రమంగా మందులు తీసుకునేది బాగానే ఉంది. తర్వాత కొన్నాళ్ళకి ఏమైందంటే కాలు వాయడం స్టార్ట్ అయింది. అంటే కొంచెం చిన్నగా టైట్గా అయిపోతుంది తెలుసు కదా కొన్ని కాలు, అట్లా టైట్గా అయ్యి ఆవిడ స్టార్ట్ అయిన తర్వాత చిన్న చిన్నగా చీమ్ గారడం, దాన్ని ఆవిడ డ్రెస్సింగ్ చేస్తూనే రోజు ఉండేది.
అవునవును. ఓకే,
ఆ తర్వాత కొంచెం మెత్తబడి ఇట్లా ఇట్లా అంటే కాలు చలనం లేకుండా నీరు పట్టేసింది.
అంటే వాటర్ వచ్చేసి మొత్తం
దానికోసం కూడా ట్రీట్మెంట్లు తీసుకుంటూనే ఉంది. అంటే అది ఆపరేషన్ చేసి తీయలేరు, ఇంకేం చేయలేరు. అఫ్కోర్స్ చేయొచ్చు, బట్ చిన్నపిల్ల అమ్మాయి, కొంచెం మందులేవో ఇచ్చారు. మరి ఏమైందో తెలియదు. కానీ యాక్చువల్గా తన వయసు ఎలాంటిది, ఇప్పుడు అడల్ట్స్కి ఇచ్చే డోస్కి కొంచెం తక్కువ, చిల్డ్రన్కి ఇచ్చే డోస్కి కొంచెం ఎక్కువ, మధ్యస్థంగా ఉంది అమ్మాయి.
కొంచెం ఎక్కువ. అవును
సో అడల్టరీ డోస్ తీసుకోలేదు, ఎందుకంటే ఎక్కువ డోస్ అయిపోతుంది ఈ పిల్లకి. అంటే ఆమె శరీరతత్వం ఎలా ఉందో మనకు తెలియదు. అలా అని చిల్డ్రన్ డోస్ తీసుకోలేని, త్వరగా తగ్గించావదు అది అంత చిన్న చిన్న డోస్తో.
అవును.
మధ్యస్థంగా ఆ వయసు పిల్లలకి ఏం చేస్తారంటే డాక్టర్స్ కూడా ట్రీట్మెంట్ చూసి ఇస్తారు. అంటే ఇప్పుడు అడల్ట్ డోస్ ఇచ్చినా కూడా కొంచెం అటు ఇటుగా చూసి మధ్యస్థంగానే ఇస్తారు. కానీ అది ఎంత కొంతమంది ఇమ్యూనిటీ సిస్టమ్ని బట్టి ఉంటుంది.
అవును.
చాలా ఆ వయసు వచ్చినా కూడా చాలా లేతగా ఇంకా చిన్నపిల్లలానే ఉండే వాళ్ళు ఉంటారు.
కొంచెం ముదురుగా గట్టిగా తయారయ్యే వాళ్ళు ఉంటారు. తట్టుకునే శక్తి కొంతమందికి ఉంటుంది, కొంతమంది ఉండదు. ఇప్పుడు అదే వయసు అబ్బాయిలను చూసినా కొంతమందికి 8th 9th క్లాస్లోనే చిన్న చిన్న మీసాలు గడ్డలు వచ్చేస్తాయి. ఇంకొంతమంది 10th క్లాస్కి వచ్చినా చాలా చిన్న పిల్లోడిలాగా లేతగా ఉంటారు.
అవును.
ఇట్లా అంటే depends on the person genes అంతే, ఇంకా దాన్ని మనం ఏం చెప్పలేం. ఈ అమ్మాయికి అయితే రెగ్యులర్గా అందరికి వచ్చే ప్రాబ్లమే ఫ్రాక్చర్ అయింది. డాక్టర్లు కూడా అందరికి ఇచ్చేలాంటి మందులే వీళ్ళకి ఇచ్చారు, అందరికి ఇచ్చే మెడికేషనే సజెస్ట్ చేశారు, అందరిలాగే తను కూడా వాడింది. కాకపోతే ఈ పిల్ల బాడీకి అది కొంచెం ఏదో అయ్యి ఆ నీరంతా పట్టేసింది, అది పోవట్లా. రోజు రోజు పాపం తను చాలా ఇబ్బంది పడుతుంది. అలా అని చెప్పి నడవడం మానలేము, బాత్రూమ్కి వెళ్ళడం మానలేము, కనీసం ఇట్నుంచి అక్కడికన్నా మంచానైతే ఉండలేం కదా.
అవునవును.
కొద్దో గొప్ప మొబిలిటీ కావాలి, బాడీ మూవబుల్ ఇటు అటు అటు ఇటు. క్రమంగా ఏమైంది, ఆ నీరు కాస్త కొంచెం శరీరానికి పట్టడం స్టార్ట్ అయ్యి చిన్న చిన్నగా లావ్ అవ్వడం స్టార్ట్ అయింది.
ఓకే.
ఇక అది పోవట్లా. దాన్ని ఎలా తీస్తాం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి డయాలసిస్ చేస్తారు.
అవును.
కిడ్నీలు తీసేసి రోజు నీరు ఎక్కించడం, నీరు తీసేయడం, నీరు ఎక్కించడం, నీరు తీసేయడం లాంటి ఆ డైలీ ప్రాసెస్ అది. వాళ్ళకి నీరు పట్టినా అదేదో పెట్టి తీసేస్తూ ఉంటారు. ఈమెకు అట్లా కాదు, అలా ఏం చేయలేరు. చూసారు వైద్యులు, కొంచెం 4-5 రోజుల నుంచి హాస్పిటల్లో పెట్టారు. అయింది సంథింగ్, ఇంకా ఏం చేస్తాం. 17th మరణించింది. వాళ్ళు కూడా ధృవీకరించారు, it's okay. కాకపోతే dangal సినిమాలో నటించిన తర్వాత ఈ పిల్ల చాలా ఇంటర్వ్యూలు ఇచ్చింది. నెక్స్ట్ సినిమా ఏంటి, నెక్స్ట్ సినిమా ఏంటి, బోల్డ్ అండ్ ఆఫర్లు. ఎందుకంటే dangal అప్పుడు ఆస్కార్కి ఎంపిక అయింది తెలుసా, ఆస్కార్ బరిలోకి ఎంపిక చేశారు dangal సినిమాని.
ఓకే.
కానీ లాస్ట్ మూమెంట్లో అవార్డు రాలేదు, కానీ ఎంపిక చేశారు. ఆ టైంలో ఈ నటినట్లందరూ ఫేమస్, నలుగురు అమ్మాయిలు ఫేమస్సే. దాంట్లో ఈమె బబితా ఫోగట్ అనే పాత్రలో నటించింది. ఈ పాపకి వరుస పెట్టి ఆఫర్లు వచ్చాయి, క్యూట్గా ఉంది పాప అని చెప్పేసి. మిగతా వాళ్ళందరికీ ఇట్లా గుండ్లు కొట్టారు, కానీ ఈమెకి మంచి జడలేసి చూపించారు.
ఈమెకి హెయిర్ ఉంటది.
ఈమెకు కూడా కొట్టారులే, కానీ కొంచెం క్యూట్ పాత్రలో ఉన్నప్పుడు జడలేసిన పాత్ర కూడా ఉంది. అందులో చూసి ఈ అమ్మాయిని చాలామంది అవకాశాలు ఇస్తాం రా అంటే, ఒక సినిమా అంటే పర్లేదండి, చదువుకోవాలి నేను, చదువుకున్న తర్వాత మళ్ళీ పెద్దయ్యాక సినిమాలకు వస్తానని చెప్పింది. పెద్దయ్యాక ఆమె ఇన్స్టా లుక్స్ చూసి అందరూ ఫిదా, అరే మంచి హీరోయిన్ మెటీరియల్, పిల్ల చాలా బాగుంది, మంచిగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తే. ఇప్పుడు మన మహేష్ బాబు కూతురు చూసి అందరు ఎలా పొగుడుతారు, సేమ్ అలాగే ఈమెను చూసి కూడా బాగా తయారైంది, మంచి మంచి డ్రెస్సులు వేస్తుందని చెప్పి ఈమెకి ఇన్స్టాలో కూడా ఒక 20 పైచిలుకు ఫాలోవర్స్ ఉన్నారు.
రైట్ రైట్. ఓకే.
సో నవంబర్ 25, 2021 వరకు రెగ్యులర్గా పోస్టులు పెట్టింది, ఆ ఫోటో ఈ ఫోటో, అక్కడ దిగింది ఇక్కడ దిగింది. సడన్గా యాక్సిడెంట్ అయింది కాబట్టి కొంచెం బ్రేక్, తర్వాత ఫ్రాక్చరింగ్ కొంచెం బ్రేక్, ఇంకా అంతే. ఇంకా అప్పటి నుంచి సోషల్ మీడియాకి దూరం అయింది. అండ్ ఇంకోటి చెప్పనా, తర్వాత కూడా దీనివల్ల ఇంకోటి కారణం ఏంటంటే, ఇప్పుడు నీరు పట్టడం ఇదంతా కూడా ఎంత మెడిసిన్స్ ఇచ్చినప్పటికి కూడా మన మెంటల్ హెల్త్ కూడా బాగుండాలి ఫిజికల్ హెల్త్తో పాటు.
రైట్ రైట్. అంటే ఆత్మస్థైర్యం ఎక్కువ అంటే ఆ ఆత్మబలం, ఆత్మస్థైర్యం అది ఎక్కువ ఉన్నప్పుడే మన ట్రీట్మెంట్కి మన బాడీ సహకరిస్తుంది. లేకపోతే వీక్ అయిపోతాం తొందరగా.
అంటే చిన్న వయసులో అంత పెద్ద గాయం అయ్యేసరికి పిల్ల తట్టుకోలేకపోయింది. నేను ఏదో అవ్వాలనుకుంటున్నా, కాలు ఫ్రాక్చర్ అయింది, ఇంకా నేను నటించలేనేమో, నేను డ్యాన్సులు చేయలేనేమో, నేను సరిగా పరిగెత్తలేనేమో అని. అందుకే ఇప్పుడు 4 ఏళ్ళు ఇన్స్టాకి దూరం అయింది అంటే లోన్లీనెస్కి అలవాటు పడింది పిల్ల, ఎక్కువ ఒంటరితనానికి అలవాటు పడింది.
రైట్ రైట్ రైట్.
కూర్చున్న చోటు నుంచి లేవకపోవడం, ఒంటరిగా కూర్చోవడం, ఆమె కామని ఆలోచించుకోవడం, ఎవరితో ఎక్కువ మాట్లాడకపోవడం, నాకేదో అయిపోయింది నాకేదో అయిపోయింది అనే ఫీలింగ్లో ఉండడం, అది కాలు చూసినప్పుడల్లా ఇది ఇంత వాసి ఉంటారు, ఇది ఇంకెప్పుడు తగ్గుద్దో, తోట అమ్మాయిలు అందరూ చక్కగా డ్యాన్సులు వేస్తున్నారు, నేను కూడా చక్కగా ఏదో పెద్దగా నట అవుదాం అనుకుంటారు, ఇన్ని ఉండేసరికి ఏంటిది అని చెప్పి మెంటల్గా బాగా లో అయిపోతూ ఉంటారు, స్ట్రెస్కి గురవుతూ ఉంటారు.
తగ్గుద్దాని. అవును. Right right.
ఇట్లాంటి వాళ్ళని యాక్చువల్గా ఆమె నిజంగా మళ్ళీ ఇన్స్టా పోస్టులు కంటిన్యూ చేసినా బాగుండేదేమో.
Right right.
Accident అయింది కానీ కొంతమంది అయ్యో గెట్ వెల్ సూన్ అని ఏదో చెప్తారు. తర్వాత ఇక్కడ వరకు కూడా ఫోటోలు పెట్టుకోవచ్చు, ఆడుతూ పాడుతుంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు కాదు, పెద్ద పెద్ద యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ ఆత్మస్థైర్యంతో రెగ్యులర్ లైఫ్ని ఫాలో అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Right right.
కానీ పాప కొంచెం డల్ అయింది, మెంటల్ ఎక్కువ ఫీల్ అయ్యేసరికి బాడీ కూడా సహకరించక, ఆ మెడిసిన్లు కూడా మనస్ఫూర్తిగా పనిచేయక కొంచెం అటు ఇటుగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఆ నీరు పట్టి అది ఎలా పోతుందో తెలియదు, మొత్తం అంతా చీమ్ పట్టినట్టు అయింది.
డిస్టర్బెన్స్తోనే. రైట్
కొంతమంది, నేను చాలామందికి చూసా, కొంతమందికి ఈజీగా పోతుంది, కొంతమందికి పోదు. కొంతమంది హోమియోపతి అలవాటు పడతారు, కొంతమంది అలోపతికి అలవాటు పడతారు, కొంతమంది ఇంకేవో మందులకు అలవాటు పడతారు. ఇప్పుడు అందరికీ అన్నీ సూట్ అవ్వవు కదా Basically.
right right.
So మొత్తానికైతే పాప చనిపోయింది, 19 yearsకి మన మధ్య లేకుండా పోయింది.
రైట్
సో ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుందాం అంతే.
రైట్ అండి. రైట్ అండి విజ్ఞాన్ గారు, thank you so much.